Vemulawada పట్టణంలోని మార్కండేయ నగర్ భావన ఋషి సమాజ సేవా సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవ ఆత్మీయ సన్మాన కార్యక్రమంలో ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. భావన ఋషి సమాజ సేవా సంఘం అధ్యక్షులుగా కొప్పుల అంజయ్యతో పాటు కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేయగా మార్కండేయ పద్మశాలి సేవా సంస్థ నూతన క్యాలెండర్ను ఆవిష్కరించారు. నూతనంగా ఎన్నికైన కార్యవర్గ సభ్యులకు శ్రీనివాస్ నియామక పత్రులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల సమయంలో తన గెలుపుకు మద్దతిచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. భావన ఋషి సమాజ సేవా సంఘంపై అంతస్తు నిర్మాణానికి 5 లక్షల నిధులు మంజూరు చేస్తానని హామీ ఇచ్చారు. అలాగే మార్కండేయ ఆలయ నిర్మాణానికి స్థలం కూడా కేటాయించేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్ గూడూరు లక్ష్మి, మామిడిపల్లి మాజీ సర్పంచ్ కోకుల భారతితో పాటు కార్యవర్గ సభ్యులు, సంఘ సభ్యులు పాల్గొన్నారు.
సమయం లేదు, ఒకే సమయంలో 3 ప్రోగ్రాం. అప్పుడు రోడ్డు మీద కూర్చున్నటువంటి నాకు అనుభవంతో అధికారులతో మాట్లాడడం జరిగింది. 8 రోజులు ఒక మోటార్ మిడ్ మానేర్ ఎల్లంపల్లి దగ్గర, వేమ్నూరు మేడిగడ్డ దగ్గర ఒక పంపును ప్రారంభం చేసినాం. నారాయణపూర్ దాకా రావడం జరిగింది. ఇంకా రావడం లేట్ అయిందని చెప్పి ఈరోజు మరో పంపును కూడా ఆన్ చేసి ఈ 2-3 రోజుల్లో వాళ్ళ vemulawada నియోజకవర్గంలోని చెరువులను కూడా నింపుకునే దానికోసం కూడా సాగునీరును కూడా, అంటే ఎండాకాలంలో ఉన్నట్టు సాగునీరుకి ఇబ్బంది కాదని చెప్పని ఇవన్నీ కూడా ఒక బీసీ బిడ్డగా నాకు మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రాంతానికి సంబంధించి ఏ ఇబ్బంది కాకుండా చూసేటువంటి క్రమంలో ముందుకు పోతున్న మాట ఈ సందర్భంగా మార్కండేయ నగర్లో ఉన్నటువంటి మీ అందరూ కూడా ఓ బీసీ బిడ్డలుగా మరి నాకు ఇచ్చిన అవకాశాన్ని ఈ 2 మాసాలు చేసినటువంటి కార్యక్రమం చెప్పడానికి కోసం నేను ప్రయత్నం చేస్తున్న మాట ఈ సందర్భంగా చెప్తూ నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నా, సాటి బీసీ బిడ్డలుగా రాబో రోజుల్లో మనందరం కలిసి మనకు వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మన ప్రాంతాన్ని, మన కాలనీని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకొని పోవడం కోసం మీ వంతు సహకారం నాకు అందివ్వండి, నా వంతు సహకారం మీకు అందిస్తూ రాబో రోజుల్లో మన ప్రాంతాన్ని ముందుకు తీసుకొని పోతానమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకున్న ఆలోచనతో ముందుకు పోతున్నా. లేదు మీ మధ్యలో ఏదైనా ఆలోచన పట్టణంలో ఈ విధంగా చేస్తే బాగుంటుందంటే చెప్పండి, మీ సూచనల్ని తప్పనిసరిగా మీ సూచనలు కూడా పాటిస్తూ ఈ ప్రాంతాన్ని పట్టణ అభివృద్ధి పథంలో తీసుకోవడం కోసం నేను ప్రయత్నం చేస్తానన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ మరో ప్రాంతంలో సమావేశం వాళ్ళు ఫోన్ చేస్తూ ఉన్నారు ఇది కాబట్టి అక్కడికి వెళ్ళాలి. ఈరోజు ఇక్కడ రాగానే దీనిపైన మరో బంగ్లా కావాలంటున్నారు, వెనక్కి పోయేది లేదు. 5 లక్షల రూపాయలు మంజూరు చేస్తున్న మాట కూడా ఈ సందర్భంగా మీకు ప్రకటన చేస్తూ సంబంధించిన మీ ఆరాధ్య దైవం ఏదైతే మార్కండేయుని ఆలయం కోసం అంటుండ్రు, నేను గెలిచిన తర్వాత పరిస్థితి చూస్తే దగ్గర ప్రాంతంలో ఎక్కడ కూడా లేదు. కొంచెం కాస్త దూరమైనా పర్లేదు అనుకుంటే 3 కిలోమీటర్ దూరంలో ప్రభుత్వ భూములు ఉన్నాయి. మీరు సరే అంటే అక్కడ నేను ఇవ్వడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. నిర్మాణం చేసుకొని వచ్చిన ప్రజలంతా కూడా ఇవ్వడానికి ఎలాంటి అభ్యంతరం లేదు. మార్కండేయ గుడిని నిలుపుకుందాం అన్నమాట. ఎందుకంటే ఒక సీనాడు కూడా తలుచుకుంటే గుడి అయిపోతుంది. జాగించినాక ఉదాహరణ చెప్తున్నా, మీకు జాగా కావాలి కాబట్టి ఇబ్బంది ఏం లేదు. నేను ఎందుకు ఈ మాట చెప్పిన మీరు అర్థం చేసుకోండి. మనకు మనం కంకణాలు కట్టుకొని రాజకీయంగా ముందుకు వస్తలేం. రండి, నేను మీకున్నా అని చెప్తున్నా. మళ్ళీ ఎవరికి ఏ ఇంట్రెస్ట్ ఉందో రండి, తప్పనిసరిగా రాబో రోజుల్లో మీ అందరికీ నా వంతు సహకారాన్ని రాజకీయంగా అందించడానికి కోసం కూడా సిద్ధంగా ఉన్నానని చెప్పి మార్కెట్ కూడా తెలియజేస్తూ.